Fever, జ్వరం. సో చాలా మంది నాకు లో జ్వరం ఉంటుందండి, లేకపోతే కొంతమందిలో ఫీవర్ ఎక్కువగా రావడం చూస్తూ ఉంటాం. సో ఈ ఫీవర్ ఎక్కువ వచ్చింది అని అంటే మనకు టెంపరేచర్ చూస్తే అర్థమైపోతుంది. So one naught two, one naught three, one naught four వరకు కూడా. సో ఈ ఫీవర్స్ అనేవి జనరల్లీ వచ్చినప్పుడు ఏం చేస్తారు, పారాసెటమాల్ లేకపోతే ఇంకేదో యాంటీబయాటిక్ మెడిసిన్స్ అనేవి వాడతారు. సో తగ్గినట్టు అవుతుంది, కానీ రికరెంట్ గా వస్తూ ఉంటాయి కొన్ని కేసెస్ లో. ఫర్ ఎగ్జాంపుల్ అది నార్మల్ టైఫాయిడ్, మలేరియానో, డెంగ్యూనో అనుకోండి, అది మీరు ఒక five days one week treatment తీసుకుంటారు, సరిపోతుంది, తగ్గిపోతుంది, బాగానే ఉంది. కానీ కొంతమందికి నెలలో రెండు మూడు సార్లు కంటిన్యూస్ గా, లేకపోతే రోజు ఏదో అలసటగా బాడీ అంతా ఫీవరిష్ గా ఉండడం, ఇలా కొంతమంది చెప్తూ ఉంటారు. సో ఫీవర్ అనేది ఏంటంటే మీకు it's a indicating of your any other internal major issues. అంటే క్రానిక్ డిసీజెస్ లో వాళ్ళకి ఏమవుతుందంటే కంటిన్యూస్ గా ఫీవర్స్ వస్తుంటాయి. ఈవెన్ చిన్న పిల్లల్లో కావచ్చు, పెద్దవాళ్ళలో కావచ్చు. కొంతమందిలో చిన్న పిల్లల్లో మనకు not only typhoid, malaria ఇవే కాకుండా కొంతమందిలో కంటిన్యూస్ గా ఫీవర్స్ వస్తూనే ఉంటాయి. సో చిన్నపిల్లల్లో మాక్సిమం ఆఫ్ the cases లో ఎందుకు వస్తాయని అంటే మీకు ఇన్ఫెక్షన్స్ వల్ల వస్తాయని అందరికీ తెలుసు. సో అసలు ఆ ఇన్ఫెక్షన్స్ ఏంటి, పెద్దవాళ్ళు కూడా తరచుగా రావడానికి అంటే కంటిన్యూస్ గా మీకు ఫీవర్ సెన్సేషన్ ఉండడానికి గల అసలు కారణాలు ఏంటి, ఆ క్రానిక్ డిసీజ్ ఏ క్రానిక్ ప్రాబ్లమ్స్ ఉంటే కంటిన్యూస్ గా కొన్ని నెలల తరబడి మీకు ఆ ప్రాబ్లం ఉంటే మీకు ఈ బాడీ అనేది ఫీవర్ సెన్సేషన్ చూపిస్తూ ఉంటది. సో దానికి ఏదో మనం పారాసెటమాల్ వాడితే సరిపోదండి. సో ఎందువల్ల వస్తున్నాయి ఏంటి అనే దాని గురించి ఈరోజు మనం డిస్కస్ చేద్దాము. And doctor Satish Erra. So maximum of the cases లో మనకు ఫీవర్ రావడానికి గల అసలు కారణాలు ఏంటి, మనకు టైఫాయిడ్, మలేరియా, డెంగ్యూనే కాకుండా ఇట్లాంటి ఇన్ఫెక్షన్సే కాకుండా అసలు ఫీవర్ ఎందుకు వస్తుంది, జ్వరం రావడానికి గల కారణాలు. ఫస్ట్ ఆటో ఇమ్యూన్ కండిషన్స్ అని అంటాం. మాక్సిమం ఆఫ్ the cases లో అండ్ ఆటో ఇమ్యూన్ కండిషన్స్ అంటే మనకు చాలా రకాల ఆటో ఇమ్యూన్ కండిషన్స్ ఉన్నాయి, చాలా రకాల ఇన్ఫ్లామేటరీ కండిషన్స్ కూడా ఉన్నాయి. సో ఇన్ఫ్లామేషన్ కానీ ఆటో ఇమ్యూన్ కండిషన్స్ స్టార్టింగ్ లో ఉన్నప్పుడు మీకు ఫర్ ఎగ్జాంపుల్ కొంతమందిలో పీసీఓఎస్ అని అంటాం అమ్మాయిలు. సో పీసీఓఎస్ ఉంటే కూడా వాళ్ళకి కంటిన్యూస్ గా ఈ బ్లీడింగ్ ఇష్యూస్ రావడము, తరచుగా సిక్ అయిపోతుండడము, తరచుగా ఫీవర్స్ రావడము. ఇంకా కొంతమందిలో ఆటో ఇమ్యూన్ కండిషన్స్ అంటే రుమటాయిడ్ ఆర్థరైటిస్ అని అంటాం. సో ఇట్లాంటి కండిషన్స్ లో కూడా కంటిన్యూస్ గా ఫీవర్స్ రావడం జరుగుతుంది. సో ఫస్ట్ రీజన్ ఏంటంటే ఆటో ఇమ్యూన్ కండిషన్స్ ఉన్న వాళ్ళకు స్టార్టింగ్ లో ఉన్నప్పుడు మీకు ఫీవర్స్ అనేవి కంటిన్యూస్ గా వస్తుంటాయి. So this is due to inflammation అని చెప్తాం. సెకండ్ ఆర్థరైటిస్. సో వాపు, అది మీకు మోకాళ్ళ దగ్గర వాపు అయినా కావచ్చు, అంటే జనరల్ ఆస్టియో ఆర్థరైటిస్ అయినా కావచ్చు, లంబార్ స్పాండిలైటిస్ అయినా కావచ్చు, లేకపోతే సర్వైకల్ స్పాండిలోసిస్ అయినా కావచ్చు. అంటే బాడీలో ఎక్కడైనా వాపు కనిపిస్తున్నప్పుడు, జాయింట్స్ లో వాపు కనిపిస్తున్నప్పుడు అప్పుడు ఏమవుతుందంటే మీ బాడీలో ఆటోమేటికల్లీ ఫీవర్ సెన్సేషన్ అనేది వస్తూ ఉంటుంది. సో డ్యూ టు ఆర్థరైటిస్, అది రుమటాయిడ్ ఆర్థరైటిస్ కావచ్చు, గౌట్ కావచ్చు. గౌట్ అంటే ఏంటంటే మీకు కింద చిన్న చిన్న పాదాల్లో చిన్న చిన్న జాయింట్స్ లో కూడా పెద్దగా వాపు వస్తూ ఉంటది. ఫర్ ఎగ్జాంపుల్ రుమటాయిడ్ ఆర్థరైటిస్ అనుకోండి, ఈ చిన్న చిన్న జాయింట్స్ లో కూడా నొప్పులు వస్తూ ఉంటాయి, వాపులు వస్తూ ఉంటాయి. ఇంకా కొంతమంది సోరియాటిక్ ఆర్థరైటిస్ అని అంటాం. సో ఈ సోరియాటిక్ ఆర్థరైటిస్ అంటే సోరియాసిస్ ఉన్న వాళ్ళకు కొంచెం కొంతమందికి ఆ వాపులు వస్తూ ఉంటాయి ఈ ఈ జాయింట్స్ లో, చిన్న జాయింట్స్ లో. సో దాన్ని సోరియాటిక్ ఆర్థరైటిస్ అని అంటాం. సో ఇలా multiple types of arthritis condition లో వాపు వచ్చే, అంటే జాయింట్స్ లో వాపు వస్తున్న కండిషన్స్ లో కూడా ఫీవర్స్ వస్తూ ఉంటాయి. సో వీళ్ళు ఓన్లీ పారాసెటమాల్ వేసుకుంటే సరిపోదండి, మీకు అది ఏ జాయింట్ ఇన్ఫెక్షన్ ఉంది, దేని వల్ల వస్తుందని చూసి దానికి మెడిసిన్స్ వాడితే సరిపోతుంది. నెక్స్ట్ కిడ్నీలో రాళ్ళు. చాలా మందిలో కిడ్నీలో రాళ్ళు ఉన్న వాళ్ళకి ఏమవుతాయంటే కంటిన్యూస్ గా ఫీవర్స్ వస్తూ ఉంటాయి. అప్పుడప్పుడు అప్పుడప్పుడు అంటే మీకు నెలలో ఒక నాలుగైదు సార్లు, వారానికి ఒకసారి రెండు సార్లు మీకు నొప్పితో పాటు బాడీ అంతా కూడా ఫీవర్ సెన్సేషన్ వస్తూ ఉంటుంది. ఇంకా అట్లా ఫీవర్ వచ్చిందని చెప్పేసి చాలా మందికి అది కిడ్నీలో రాయి ఉందని చెప్పేసి తెలుసుకోలేక స్టార్టింగ్ లో ఏదో ఒక పారాసెటమాల్ ఏదో వేసుకుంటూ పోతూ ఉంటారు, అది తగ్గవు. సో మీకు కరెక్ట్ గా మీకు అంటే దేని వల్ల ఫీవర్ వస్తుందని ఐడెంటిఫై చేసుకుంటే బెటర్. సో కిడ్నీ స్టోన్స్ వల్ల కూడా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. నెక్స్ట్ గాల్ బ్లాడర్ లో రాళ్ళు, పిత్తాశయంలో రాళ్ళు అంటాం. సో గాల్ బ్లాడర్ లో రాళ్ళు ఉన్న వాళ్ళకు కూడా స్టార్టింగ్ లో మీకు మీ బాడీలో ఫీవర్ సెన్సేషన్స్ అంటే general hundred, one nought one, one nought two వరకు ఫీవర్స్ చూపిస్తూ ఉంటది. నెక్స్ట్ ఇన్ఫ్లామేటరీ కండిషన్స్ అని అంటున్నాము. ఫిఫ్త్ వన్ ఇన్ఫ్లామేటరీ కండిషన్స్ అంటే ఇప్పుడు చూడండి, పిల్లల్లో టాన్సిలైటిస్ అని అంటాం, కొంతమందికి అడినోయిడ్స్ అని అంటాం, ఇంకా కొంతమందికి అలర్జిక్ రైనైటిస్ అని అంటాం, అంటే రెస్పిరేటరీ ఇష్యూస్, లేకపోతే ఈ వాపు, కొంతమందిలో మంప్స్ అంటాం, గవద బిళ్ళలు అంటాం, అడినాయిడ్స్ అంటాం. సో ఇట్లాంటి కేసెస్ లో కూడా మీకు జనరల్లీ ఆ పిల్లల్లో జ్వరాలు వస్తూ ఉంటాయి. సో వీళ్ళకు ఏదో ఫీవర్ మెడిసిన్ సిరప్స్ అవి వాడితే అవి తగ్గవండి. సో పిల్లలకి తరచుగా రెస్పిరేటరీ ప్రాబ్లమ్స్ అంటే లైక్ జలుబు, దగ్గు కంటిన్యూస్ గా రావడము, లేకపోతే దాంతోపాటు ఫీవర్ కూడా రావడం, నైట్ గురక రావడము, ఇవన్నీ ఏం చేస్తున్నాయి, మీకు దేన్ని ఇండికేట్ చేస్తున్నాయి అంటే టాన్సిల్స్ అయినా అయి ఉండొచ్చు, అడినాయిడ్స్ అయినా అయి ఉండొచ్చు, కొంతమందిలో మంప్స్ కూడా స్టార్టింగ్ స్టేజ్ లో ఉంటే కూడా మీకు ఇట్లా ఫీవర్ సెన్సేషన్ అనేది ఉంటది. సో ఇది కాకుండా కొంతమందిలో లంగ్, ఊపిరితిత్తుల్లో వ్యాధులు అంటాం. సో లంగ్ ఇష్యూస్ చాలా మందిలో కొన్ని రకాల స్మెల్స్ పడక, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఏదైనా ఫ్యాక్టరీ నుంచి వచ్చే ఫ్యాక్టరీ చుట్టుపక్కల సరౌండింగ్స్ లో ఉన్నారనుకోండి, మీకు దాని నుంచి వచ్చే పొగ కావచ్చు, లేకపోతే మనం బయట ఎన్విరాన్మెంటల్ లో చాలా రకాల డస్ట్ కానీ ఇవన్నీ ఉంటాయి. సో వీటి వల్ల ఎలర్జీస్ వస్తూ ఉంటాయి, దానివల్ల లంగ్ అనేది ఇష్యూస్ వస్తుంటాయి. సో స్టార్టింగ్ లో మీకు ఎక్స్రే చేసి చూస్తే అన్ని నార్మల్ గా కనిపిస్తాయి, కానీ పిల్లలకు తరచుగా వస్తూ ఉంటాయి డ్యూ టు లంగ్ ఇన్ఫెక్షన్స్ అంటాం, డ్యూ టు కెమికల్స్.
ఫ్యూమ్స్ అంటాం. అండ్ ఇంకా కొంతమందిలో థైరాయిడ్ డిస్ఫంక్షన్ అంటాం. చాలా మందిలో థైరాయిడ్ ఉన్న వాళ్ళకి ఇంతకుముందు చెప్పినట్టు థైరాయిడ్ అనేది సరిగా పనిచేయకపోవడం వల్ల కూడా వాళ్ళకు ఆటో ఇమ్యూన్ కండిషన్స్ వల్ల మాక్సిమం ఆఫ్ the cases లో మీకు ఈ ఫీవర్స్ అనేవి అప్పుడప్పుడు వచ్చిపోతుంటాయి. సో దీనికి పారాసెటమాల్ మాత్రమే సొల్యూషన్ కాదండి, అసలు మనకి ఎందుకు వస్తుందో చెక్ చేసుకోండి. నెక్స్ట్ ప్యాంక్రియాటైటిస్ అని అంటాం. అంటే ప్యాంక్రియాస్ అనేది వాపు వచ్చినప్పుడు జనరల్లీ మీకు ఈ ప్యాంక్రియాస్ అనేది వాపు వస్తుంటే ఏమవుతుంది అంటే మీకు ఫీవర్స్ వస్తూ ఉంటాయి. అది ఫీవర్ ఎందుకు వచ్చిందో అర్థం కాదు చాలా మందికి. సో ఆ ప్యాంక్రియాస్ అనేది వాపు వస్తుందని మీకు ఎట్లా తెలుస్తుందంటే ఫీవర్ వస్తుంది, దాంతో పాటు డైజెషన్ ఇష్యూస్ కూడా ఉంటాయి. సో మీకు సరిగా అరగక, మోషన్ ఫ్రీగా రాక, కాన్స్టిపేటెడ్ గా ఉంటూ, ఆ కొంతమందికి ఈ యాసిడ్ రిఫ్లక్స్ లో ఎక్కువగా రావడము, వామిటింగ్ సెన్సేషన్స్ రావడం, సో ఇవన్నీ కూడా మీకు ప్యాంక్రియాస్ లో ఇన్ఫెక్షన్స్ ఏవైనా ఉంటే ప్యాంక్రియాటైటిస్ అని అంటాం. సో ఈ ప్యాంక్రియాటైటిస్ కండిషన్స్ లో వస్తాయి. అండ్ కొంతమందిలో ఫిమేల్స్ లో యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్స్, చాలా మంది ఫీమేల్స్ లో యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్స్ వస్తుంటాయి. సో దీని వల్ల కూడా ఫీవర్ అనేది మనకు కనబడుతుంటుంది. అండ్ చిన్న పిల్లల్లో మోస్ట్ ఆఫ్ the cases లో అడినాయిడ్స్, టాన్సిల్స్ కాకుండా ఇయర్ ఇన్ఫెక్షన్స్. సో ఇయర్ లో ఏదైనా ప్రాబ్లం ఉంది, చెవులో నొప్పి నొప్పి అంటుంటారు చిన్న పిల్లలు. సో ఇయర్ ఇన్ఫెక్షన్స్ ఏమైనా ఉన్నప్పుడు కూడా మీకు ఫీవర్ సెన్సేషన్స్ వస్తాయి. అంటే ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే ఫీవర్ అనేది ఏంటంటే మీ బాడీ ఇచ్చే ఇండికేషన్, ఇంటర్నల్ గా ఏదైనా ఉందా లేదా అని. మామూలుగా ఏదైనా సీజన్ ఫ్లూ వచ్చింది, మెడిసిన్స్ వాడారు, తగ్గిపోయింది, అలా కాదు. ఇది కంటిన్యూస్ గా ఫీవర్స్ వస్తుంటాయి. సో అప్పుడు మనం ఇవన్నీ చూసుకోవాల్సి వస్తుంది. అండ్ నెక్స్ట్ కొంతమందికి సడన్ షాక్, అంటే ఇంజురీస్, దెబ్బలు తాకినప్పుడు కానీ, sudden shock like conditions, trauma అంటాము, ఏదైనా యాక్సిడెంట్స్ అయినప్పుడు. సో అండ్ ఇంటర్నల్ గా కూడా బ్లీడింగ్ ఇష్యూస్ ఏమైనా ఉన్నప్పుడు వీటిని మనం జనరల్లీ షాక్ లైక్ కండిషన్స్ అని అంటాం. సో అట్లాంటి కండిషన్స్ లో కూడా మీకు ఫీవర్స్ వస్తుంటాయి. అండ్ యాంటీబయాటిక్ రెసిస్టెన్స్, చాలా మందిలో ప్రాబ్లం ఏంటంటే యాంటీబయాటిక్స్ ఎక్కువ యూజ్ చేస్తుంటారు. ప్రతి చిన్న దానికి యాంటీబయాటిక్స్ యూజ్ చేస్తారు. ఇప్పుడు hundred one not one fever ఉన్నా కానీ యాంటీబయాటిక్స్ వాడుతున్నారు. సో బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ అయితే మీరు వాడే యాంటీబయాటిక్స్ యూజ్ అవుతాయి, కానీ అదే వైరల్ ఇన్ఫెక్షన్ అనుకోండి, మీరు ఇచ్చే యాంటీబయాటిక్స్ యూజ్ అవ్వవు. సో మీకు ఇక్కడ యాంటీబయాటిక్ రెసిస్టెన్స్ అనేది మీ బాడీలో డెవలప్ అయిపోతుంది. ప్రతి చిన్నదానికి హండ్రెడ్ వన్ నాట్ వన్ ఉన్నా కానీ మీరు యాంటీబయాటిక్స్ వితౌట్ డాక్టర్ ప్రిస్క్రిప్షన్స్ వాడిన అనుకోండి, మీ బాడీలో దానికి కూడా రెసిస్టెన్స్ వచ్చేస్తుంది. సో దాన్ని యాంటీబయాటిక్ రెసిస్టెన్స్ అంటాం. సో ఆటోమేటికల్లీ అప్పుడు మీరు యాంటీబయాటిక్స్ వాడినా మీ బాడీకి తగ్గదు ఫీవర్. సో ఇది ఒకటి రీజన్. అండ్ బ్రెయిన్ ట్యూమర్స్ అంటాం. సో ఇవి కొన్ని మాక్సిమం కేసెస్ ఇవి ఉండవు, కానీ one of the reasons brain tumor also one of the reason. And regular allergies అంటాం, అందరికీ తెలిసిన అలర్జీస్ వల్ల కూడా మనకు ఫీవర్స్ వస్తుంటాయి. అండ్ హార్ట్ స్ట్రోక్స్, మీకు ఏదైనా కొంతమందికి హార్ట్ లో ఏదైనా ప్రాబ్లం అవుతున్నప్పుడు కొంతమంది సడన్ గా చెమటలు రావడము, కొంతమందికి ఫీవర్స్ రావడం కూడా జరుగుతూ ఉంటది. సో మాక్సిమం మీకు ఇంతకుముందు ప్రీవియస్ లో హార్ట్ ఏమైనా ఇష్యూస్ ఉంటే కూడా రెగ్యులర్ గా ఫీవర్స్ వస్తూ ఉంటే చెక్ చేసుకోండి ఏదైనా హార్ట్ ప్రాబ్లం ఉందా. And major one, last one A R D S అంటాం, అక్యూట్ రెస్పిరేటరీ డిస్ట్రెస్ సిండ్రోమ్ అంటాం. This is one of the chronic type of pneumonia అంటాం. న్యూమోనియా వస్తేనే చాలా మందిలో ఫీవర్స్ ఎక్కువ వస్తూ ఉంటాయి. సో అట్లాంటి అక్యూట్ రెస్పిరేటరీ డిస్ట్రెస్ సిండ్రోమ్ అనేది ఏంటంటే మీకు కంప్లీట్లీ ఇంకా లంగ్ కొలాప్స్ అయిపోయి ప్రాబ్లమ్ ని మనం ఏఆర్డిఎస్ అని అంటాం. మీకు ఇంతకుముందు నైన్టీన్ సిక్స్టీస్ ఆ టైంలో స్పానిష్ ఫ్లూ అని వచ్చింది. అప్పుడు ఈ ఏఆర్డిఎస్ వల్లనే చాలా మంది చనిపోయారు. మనకి ఈ మధ్యలో కోవిడ్ వచ్చింది. సో ఈ కోవిడ్ వల్ల కూడా తర్వాత కూడా చాలా మందిలో ఈ ఇంటర్నల్ గా due to auto immune conditions రావడం వల్ల ఫీవర్స్ కూడా వస్తున్నాయి రికరెంట్ గా. ఈ మధ్యలో చాలా కేసెస్ లో మనం కోవిడ్ తర్వాత చూస్తున్నాము, జనరల్ వీక్నెస్ తో పాటు ఫీవర్స్ కూడా ఎక్కువగా వస్తూ చాలా మంది పేషెంట్స్ వస్తూ ఉంటారు. సో ఈ జనరల్ వీక్నెస్ రావడానికి కూడా రీజన్ ఏంటంటే వైటమిన్ డి తగ్గడం. మీరు ఫస్ట్ ఎవరైనా కానీ ఏం చేయండి అంటే వైటమిన్ డి చెక్ చేయించుకోండి, బి ట్వెల్వ్ చెక్ చేయించుకోండి. These are the minimum checkups. మీరు అది ఏ డాక్టర్ అడగకుండా చేసుకోవచ్చు. అట్లీస్ట్ ఇప్పుడు ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరు చిన్నపిల్లల నుండి పెద్దల వరకు అందరూ vitamin D three, vitamin B twelve అనేది ఎవ్రీ ఫోర్ మంత్స్ ఒకసారి చేయించుకోండి. మీరు చేయించుకోండి, చూడండి, అందరికీ తగ్గే ఉంటుంది. So these are the primary steps. మీరు ఏదైనా డిసీజ్ ట్రీట్ చేయాలనుకుంటే ఫస్ట్ దీన్ని మీరు ఫస్ట్ విటమిన్ డిని బి ట్వెల్వ్ చెక్ చేసుకొని మిగతావన్నీ మన తర్వాత అది అది వేరే ఏమైనా డిసీజ్ ఉంటే దానికి ట్రీట్మెంట్ తీసుకుంటే మీకు సొల్యూషన్ దొరుకుతుంది. So this is about your fevers. And ఇంకొకటి కూడా గుర్తుపెట్టుకోండి ఏంటంటే యాంటీబయాటిక్స్ ఎక్కువ వాడకండి. మీరు వేరే కంట్రీస్కి వెళ్తే even one or two fever ఉన్నా మీకు యాంటీబయాటిక్స్ ఇవ్వరు. మన దగ్గర ఓవర్ the counter ఎవరు పోయి అడిగినా ఇస్తున్నారు. సో అట్లా తీసుకోకండి. యాంటీబయాటిక్స్ వితౌట్ డాక్టర్ ప్రిస్క్రిప్షన్ అస్సలు వాడకండి. మీ బాడీలో దానికి రెసిస్టెన్స్ వచ్చేసింది అనుకోండి, ఇంకా తర్వాత వే ఆఫ్ ట్రీట్మెంట్ లో అలోపతి డాక్టర్స్ కూడా ఎందుకు మీకు స్టిరాయిడ్స్ ఇవ్వాల్సి వస్తుందనంటే చిన్నప్పటి నుండే మీరు యాంటీబయాటిక్స్ అన్ని ఇచ్చేసి ఇష్టం వచ్చినట్టు తర్వాత మీరు దానికి ఇంకా లైన్ ఆఫ్ ట్రీట్మెంట్ లో స్టిరాయిడ్స్ ఉంటాయి. అది ఏదైనా కావచ్చు, లంగ్ ఇష్యూ కావచ్చు, సోరియాసిస్ కావచ్చు, రుమటాయిడ్ ఆర్థరైటిస్ కావచ్చు. సో వాళ్ళకు మీకు యాంటీబయాటిక్స్ పనిచేయనప్పుడు ఇంకా వాళ్ళు ఏం చేస్తారు పాపం, స్టిరాయిడ్స్ ఇస్తారు. సో స్టిరాయిడ్స్ ఇస్తే సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి, అందరికి తెలిసింది. సో మీకు ఎట్లాంటి ఆటో ఇమ్యూన్ కండిషన్స్ ఉన్నా, సోరియాసిస్ ఉన్నా, ఇంకేమైనా క్రానిక్ డిసీజెస్ ఉన్నా హోమియోపతిలో మీకు దానికి అన్నిటికీ సొల్యూషన్స్ ఉన్నాయి. థైరాయిడ్ తగ్గిన వాళ్ళు ఉన్నారు కంప్లీట్లీ, ఈవెన్ మీకు రుమటాయిడ్ ఆర్థరైటిస్ ఆర్థరైటిస్ తగ్గిన వాళ్ళు కూడా ఉన్నారు. So this is the major మనకి ఈ రోజు మనం చూస్తున్న టాపిక్ ఫీవర్స్. సో ఫీవర్ ఎందుకు వచ్చింది అనే దానికి మనం ఫస్ట్ ఐడెంటిఫై చేసుకోవాలా. ఇంకోటి ఏంటంటే అనవసరంగా మీరు యాంటీబయాటిక్స్ వాడకండి, ఇది ఒక్కటి గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే చాలా కేసెస్ లో చూస్తున్నాను నేను ఈ మధ్యలో ఆటో ఇమ్యూన్ కండిషన్స్ కోవిడ్ తర్వాత చాలా విపరీతంగా వచ్చేస్తున్నాయి. ఇంకా హార్ట్ స్ట్రోక్స్ వచ్చి చనిపోవడం కూడా చూస్తున్నాము. సో కొంచెం జాగ్రత్తగా ఉండండి. మీకు వేరే ఒక ఇంతకుముందు చెప్పిన వీడియోలో ఒక కొన్ని టెస్టులు కూడా చెప్పాను, ఆ టెస్టులు కూడా చేయించుకుంటే బెటర్. ప్రతి ఒక్కరూ చేయించుకోండి. మీకు ఏదైనా హార్ట్ ప్రాబ్లం ఉంది అనిపిస్తే ఇమ్మీడియట్ గా పోయి మీకు డీ డైమర్ టెస్ట్ అని ఉంటుంది, వాటి గురించి మీకు ఇంతకుముందు వేరే వీడియోలో చెప్పాను, కావాలంటే చెక్ చేసుకోండి. Thank you for watching.